Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్, నూట యాభై గజాల ఇల్లు. ఇది Dammaiguda ప్రైమ్ లొకేషన్లో ఇల్లు. Dammaiguda ప్రైమ్ లొకేషన్లో ఉంది. Dammaiguda Municipality పర్మిషన్స్ తోటి, జీ ప్లస్ వన్ పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు. ఈ ఇంట్లో ఉన్న మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే మనకి కింద ఒక మూడు కార్ పార్కింగ్ కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. అంత పెద్ద కార్ పార్కింగ్ ఏరియా ఉంది. కింద ఒక సింగిల్ బెడ్రూమ్ వస్తుంది, పైన double bedroom, G plus one. చక్కగా thirty feet roads, C C roads, thirty feet roads. Okay, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. One fifty square yards, west face, main road నుంచి చాలా దగ్గరలో ఉన్న ఇల్లు. మీకు పూర్తి డైమెన్షన్స్తో సహా చూపిస్తాను. పార్కింగ్ యొక్క డైమెన్షన్, బెడ్రూమ్ యొక్క డైమెన్షన్, అన్ని డైమెన్షన్స్ వస్తాయి దీంట్లో. సో డైమెన్షన్స్తో సహా చూపిస్తాను చూడండి. ఇండిపెండెంట్ హౌస్, చాలా పెద్ద కార్ పార్కింగ్ వచ్చింది చూడండి. మొత్తం గ్రానైట్ స్టోనే. ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి మీకు యూపీవీసీ షీట్స్ తోటి వచ్చిన ఫాల్ సీలింగ్ పార్కింగ్ ఏరియాలో మాత్రమే, లోపలంతా gypsum boards fall ceiling. So first parking area యొక్క సైజ్ చూసి రిమైనింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Fifty four point zero four five. ఇంత పెద్ద కార్ పార్కింగ్, ఆల్మోస్ట్ అపార్ట్మెంట్లో వచ్చినంత కార్ పార్కింగ్. సో దీంట్లో thirteen point three eight zero. దీంట్లో ఒక three car park three sedan vehicles పెట్టుకున్న తర్వాత మీరు ఇంకొక ఫోర్ ఫైవ్ బైక్స్ చాలా కన్వీనియంట్గా పెట్టుకోవచ్చు. సో పిల్లర్స్ చూడండి, పిల్లర్స్ మొత్తానికి మీకు టైల్సే వచ్చాయి. ఈ టైల్స్ ఏంటంటే ఈ టైల్స్ అండి. సో ఇక్కడి నుంచి మొదలు పెడితే మొత్తం టైల్స్ ఇచ్చేసారు. సో ఫ్రంట్లో ఇది సింగిల్ బెడ్రూమ్ అనమాట, సింగిల్ బెడ్రూమ్ ఏరియా. సో చాలా పెద్ద కార్ పార్కింగ్, మూడు కార్ పార్కింగ్లు కావాలనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. సో కింద వచ్చి ఇది చూడండి వాటర్ సంపు. ఇది వచ్చిన five thousand litres of water sump. ఈశాన్యమూల, exactly ఈశాన్యమూల బోర్ వేశారు. ఓకే, సపరేట్ బోర్ అండి, ఇండివిజువల్ బోరు. సో ఇక్కడ వాష్ ఏరియా, మీకు వాష్ ఏరియా వస్తుంది బ్యాక్ సైడ్ ఏరియాలో. చుట్టుపక్కల బ్యాక్ సైడ్ ఏరియా చూపిస్తున్నాను, చుట్టుపక్కల అన్ని ఇల్లు ఉన్నాయి. మొత్తం లివింగ్ ఏరియా అండి, మంచి లివింగ్ ఏరియాలో ఉన్న ఇల్లు. వండర్ఫుల్ హౌస్ ఇది. సో దీంట్లో మనం సింగిల్ బెడ్రూమ్లోకి వెళ్తున్నామంటే హాలు, బెడ్రూము, కిచెన్. సో ఇది hundred percent teak wood door. Main door వచ్చేటప్పుడు విత్ కార్వింగ్ చేస్తారు మెయిన్ డోరు.
సో పైన వచ్చేటప్పటికి జిప్సం కూడా ఫాల్ సీలింగ్ నేను చెప్పాను కదా. సో ఇది మెయిన్ హాల్, మంచి హాల్ వచ్చిందండి. కింద మంచిగా రెంట్కి ఇచ్చేయచ్చు మనం, పైన ఓనర్స్ ఉండేటట్టుగా ఉంది ఇల్లు. సో దీని యొక్క సైజెస్ చూస్తున్నాను నేను, eleven point one two zero దీని యొక్క వెడల్పు, దీని యొక్క పొడవు చూస్తున్నాను fifteen point six eight zero. చాలా పెద్దదైన హాల్ అండి, చాలా పెద్దదైన హాల్ విత్ ఫాల్ సీలింగ్ లైట్స్తో సహా పెట్టేశారు. T V area fifty inches T V area పెట్టేసుకోవచ్చు, అంత పెద్ద టీవీ ఏరియా. కింద మనము టెనెంట్స్కి ఇస్తే minimum eight to ten thousand tenant వస్తుంది. సో ఇక్కడి నుంచి సో ఇది కిచెన్, మంచి సఫిషియంట్ కిచెన్. కిచెన్ చాలా పెద్ద కిచెన్. కిచెన్ యొక్క పొడవు వెడల్పు చూద్దామా? సో ఇది వెడల్పు ten point five, ten point five seven five, six point four six zero. కానీ కిచెను చాలా విశాలంగా కనిపిస్తుంది. సో మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు, టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి కిచెన్లో. సో మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా కింద మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. స్టీల్ వాష్ బేసిన్, వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి power point, U P V C window. So ఇక్కడి నుంచి మనం నేను ఫస్ట్లో చూపించిన వాష్ ఏరియా కనెక్ట్ అవుతుంది. ఇక్కడి నుంచి సో బ్యాక్ సైడ్ ఏరియాలో పోతే ఒక సింగిల్ బెడ్రూమ్ అని చెప్పాను కదా, హాల్ నుంచి వచ్చి single bedroom six by six cots, చాలా కన్వీనియంట్గా వేసుకునే six single bedroom. Twelve point seven one zero, ten point five nine five. So మంచి బెడ్రూమ్ వచ్చింది కదా. బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, ఏసీ పాయింట్. ఇక్కడ చూడండి యూపీవీసీలో ఉన్న దీంట్లో మొత్తం గ్రానైట్ బార్డర్ ఇచ్చారు యూపీవీసీ విండోకి. స్టీల్ గ్రిల్స్ వచ్చేసాయి. యూపీవీసీ విండో స్టాండ్ బై చాలా రోజులు వస్తుందండి. That is most important point. So next వచ్చేటప్పటికి మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్లో టైల్స్ కూడా సూపర్గా వచ్చాయి. So western western style of washroom. లో రూఫ్ అటక, చాలా పెద్దదైన అటక. ఇది ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్, అంటే parking, single bedroom, ground floor చూపించాను కదా. సో ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్తాను మిమ్మల్ని నేను. అండ్ ఇక్కడ సారీ అండి, ఇక్కడ వాష్ ఏరియా ఒకటి ఉంది స్టెప్స్ కింద. స్టార్టింగ్లోనే స్టెప్స్ కింద ఒక వాష్ ఏరియా ఇచ్చారు. బ్యాక్ సైడ్ ఒక వాష్ ఏరియా, ఫ్రంట్లో ఒక వాష్ ఏరియా. అంటే ఫ్రంట్లో వాష్ ఏరియా మనము హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. సో కానీ అంటే కాళ్ళు కడుక్కోవడానికి బాగుంటుంది. సో ఇక్కడ గ్లాస్ ఫిట్టింగ్ ఇచ్చేసారు.
This the first floor of house. So first floor మనం పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్ తోటి. సో ఇక్కడ మళ్ళీ స్టెప్స్ స్టెప్స్ పైనుంచి వర్షం పడకుండా పైన రేకులాగా వేస్తారు. సో ఇది విట్రిఫైడ్ టైల్స్. మళ్ళీ మెయిన్ డోర్ వచ్చేటప్పుడు కంప్లీట్ టేక్ వుడ్. సో మళ్ళీ డబల్ డోరే, double door with carving, vitrified tiles వచ్చాయండి మెయిన్ హాల్లో. సో మెయిన్ హాల్ యొక్క ఫాల్ సీలింగ్ చూపిస్తున్నాను. లోపల వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్, బయట అంతా జిప్సమ్ కూడా ఫాల్ సీలింగ్. చాలా పెద్దదైన main hall, twenty five point seven six zero, nine point eight nine zero. U P V C doors రెండు వచ్చాయి, యూపీవీసీ విండోస్ ఇక్కడ ఒకటి వచ్చింది, ఇక్కడ ఒకటి వచ్చింది. అంటే వెంటిలేషన్ చాలా బాగా వస్తుంది. సో ఇక్కడ వచ్చేటప్పటికి టీవీ ఏరియా ఒక ఫిఫ్టీ ఇంచెస్ టీవీ పెట్టేసుకోవచ్చు మనం మంచి కన్వీనియంట్గా. చాలా పెద్దదైన హాల్ కదా. సో ఇక్కడ మళ్ళీ బెడ్రూమ్స్, అటొక బెడ్రూమ్ ఇటొక బెడ్రూమ్. ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు అండ్ టైల్స్ కూడా వేస్తారు మొత్తం. సో కామన్ వాష్రూమ్, వాష్రూమ్ వచ్చేటప్పటికి వెస్ట్రన్ స్టైల్ ఆఫ్ వాష్రూమే. సో ఇక్కడ master bedroom six by six or six by nine cot వేసుకోవచ్చు. చూడండి సైజ్ వస్తుందో రాదో సిక్స్ బై నైన్కి. Twelve point eight six zero, ten point five four five. Wood work చేయించుకోవడానికి shelves, బీరువా space and U P V C window, A C points కామన్గా వచ్చేస్తాయి. సో మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. ఇది వచ్చేటప్పటికి western western style of washroom. వాష్రూమ్స్లో tiles చాలా బాగా వచ్చాయండి, చాలా బాగున్నాయి లుకింగ్ వైజ్. సో ఇక్కడి నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్ తీస్తున్నాను. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్స్ బాగా వచ్చాయి. సిక్స్ బై సిక్స్ కాట్స్ చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. చూద్దాం. Eleven point four five zero at the same time ten point five four five. Children's బెడ్రూమ్లో లోరు అటక చాలా పెద్దదైన అటక, ఇక్కడి నుంచి అక్కడికి మాస్టర్ బెడ్రూమ్ కవర్ అవుతుంది. అండ్ వుడ్ వర్క్ చేయించుకోవడానికి చాలా పెద్ద shelves, U P V C window, ventilation purpose. Children's bedroom కూడా చాలా వండర్ఫుల్గా వచ్చిందండి. మంచి సఫిషియెంట్ స్పేస్ ఉన్న children's bedroom. Six by six cots వచ్చేసినాయి కదా, దాంట్లో సిక్స్ బై నైన్ కూడా వేసుకోవచ్చు. సో ఇక్కడి నుంచి డైనింగ్ కమ్ పూజా రూమ్.
చూద్దామా sizes. Fourteen point eight four five, ten point five eight five. ఇది డైనింగ్ ఏరియా యొక్క డైమెన్షన్. సో ఇక్కడ యూపీవీసీ విండో ఇచ్చారు. ఇటు నుంచి ఒక డోర్ ఇచ్చారండి బయటకు వెళ్ళడానికి. చూద్దాం బయట నుంచి, అటు నుంచి వచ్చి చూద్దాం వెనక నుంచి. అండ్ పూజా రూమ్, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల పూజా రూమ్ అండి, సఫిషియంట్ పూజా రూమ్. సో డైనింగ్ ఏరియాలో మీకు ఇక్కడ వాష్ బేసిన్ ప్రొవిజన్ ఇచ్చారు అండ్ షెల్ఫ్స్. సో డైనింగ్లో కూడా షెల్ఫ్స్ ఉండాలి కదా, సో మంచి షెల్ఫ్స్. ఓపెన్ కిచెన్ అండి, మంచి ఓపెన్ కిచెన్. కిచెన్ యొక్క సైజెస్ చూద్దామా, ఇక్కడ నుంచి తీసుకుందాం. Eleven point three three zero, six point eight eight zero, almost seven వచ్చింది. సో ఇక్కడ వచ్చేటప్పటికి మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. కింద మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు, ఓపెన్ స్పేస్ వదిలేశారు. అండ్ స్టీల్ వాష్ వచ్చింది, స్టీల్ వాష్ బేసిన్. తర్వాత ఇక్కడ వచ్చేటప్పుడు గ్రానైట్ స్టోన్ చూడండి, ఇది ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకునేది గ్రానైట్ స్టోన్. టైల్స్ వండర్ఫుల్గా ఇచ్చారు. So U P V C window, wonderful tiles. So fall ceiling వచ్చేటప్పుడు కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ చేశారు. ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్ అండ్ వాటర్ ప్యూరిఫైయర్కి పవర్ పాయింట్ ఇచ్చేసారు. సో మంచి స్పేషియస్ ఉన్న కిచెన్. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా డోర్ ఇచ్చారు. సో ఇక్కడ వాష్ ఏరియా, మళ్ళీ మంచి సఫిషియంట్ వాష్ ఏరియా. సో చూడండి ఇటువైపు కూడా. సో ఇలా ఇక్కడి నుంచి అటువైపు డోర్ ఇచ్చారని చెప్పాను కదా, సో ఈ ఏరియాలో డోర్ ఇచ్చారు, నార్త్ ఏరియాలో. So this is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two, nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి వన్ పాయింట్ త్రీ ఫైవ్. ఇంకోటి ఈస్ట్ ఫేస్ కూడా ఉంది, అది కూడా వీడియో అప్లోడ్ చేశానండి. సో ఇది అది రెండు చూడండి. ఇంకా చాలా హౌసెస్ ఉన్నాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. Thank you అండి, thank you very much.